భక్తుడు: నిన్ను నీవు తెలుసుకోమంటారు, అది ఎలా? మహర్షి: నీవు దేహమని ఇప్పుడు నీకు తెలుసు. భక్తుడు: రాజయోగంలో సిద్ధి దేహేంద్రియముల ద్వారా, భగవాన్ ఆత్మసిద్ధి విచారం వల్ల అన్నారు. ఇది జ్ఞానయోగము. మహర్షి: దేహం లేకుండా నీవెలా ఆలోచిస్తావు? భక్తుడు: దైవం ఆలోచించడు. మహర్షి: మరి దైవాన్ని ఏ రూపంలో చూశారని మొదలుపెట్టావే, ఎందుకు? భక్తుడు: దైవానుభవం ఇంద్రియముల ద్వారా ఉండాలి. మహర్షి: దైవానుభవం నీకిప్పుడు లేదా? భక్తుడు: దైవానుభవం ప్రతివానికి సదా ఉంటుందా? మహర్షి: అవును, ఉంటుంది. భక్తుడు: అయితే ఆత్మ సాక్షాత్కారం అంటే ఏమిటి? మహర్షి: ఆత్మ సాక్షాత్కారం కాలేదన్న భ్రాంతిని తొలగించడమే ఆత్మ సాక్షాత్కారం. భక్తుడు: తాత్పర్యం బోధపడలేదు. కెమెరాతో భగవాన్ ఫోటో ఒకటి తీసుకుని వారు వెళ్ళిపోయారు.
రైట్. ఆత్మ సాక్షాత్కారం కాలేదన్న భ్రాంతిని తొలగించడమే ఆత్మ సాక్షాత్కారం. ఇది ఎక్స్ట్రాడినరీ స్టేట్మెంట్. ఇది విప్లవాత్మకమైనటువంటి స్టేట్మెంట్, తిరుగులేదు. అందుకనే ఆయన రమణ మహర్షి అన్నారు. ఎవరు చెప్పలేదు. ఆ కన్వర్సేషన్ చూడండి. స్వామి, నిన్ను నువ్వు తెలుసుకోమంటారు, ఎలా సాధ్యం? మన హరి సార్ చెప్పినట్టే మీరేమో సులభంగా చెప్తున్నారు. ఏమిటి మహర్షి, నీవు దేహమని ఇప్పుడు నీకు తెలుసు, అది అందరికీ అనుభవంలో ఉన్నదే కదా, నీ అనుభవంలో ఉంది కదా దేహమని. మహర్షి భక్తుడు కూడా మళ్ళీ అంటున్నాడు, రాజయోగములో సిద్ధి దేహేంద్రియముల ద్వారా, భగవాన్ ఆత్మసిద్ధి విచారం వల్ల అన్నారు. ఇది తేడా. ఇక్కడ రాజయోగం, జ్ఞానయోగం. మీకు ఈ డిఫరెన్స్ తెలియకపోతే చాలా వరకు పడిపోతామండి. ఎందుకంటే ప్రవచనకారులు చేస్తున్నటువంటి సందిగ్ధ పరిస్థితి ఏంటంటే అన్నిటినీ కలిపేస్తున్నాం. ఏది జ్ఞానం, ఏది కర్మ, ఏది రాజయోగం, ఇట్లాంటి భావాల్ని విడగొడితే మనకు కొంచెం అర్థమవుతుంది. పాపం ఈ అమాయకులైనటువంటి వాళ్ళు వినడం వల్ల నాన్న, మీ నాన్నగారికి తద్దినం చాలా శ్రద్ధతో చెయ్యాలి. అలాంటప్పుడు అంటరాని వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళని తరిమి తరిమి కొట్టి తరమాలి. అవునా? ఎవరైనా భిక్షగాళ్ళు వచ్చినారు వాళ్ళు రానివ్వకూడదు, ఎందుకంటే మైలు పడిపోతారు. ఆ యజ్ఞం హోమగుండం దగ్గరికి వాళ్ళని రానివ్వకూడదు. మడి కట్టుకున్న వాళ్ళు మాత్రమే రావాలి. ఇది అసలైన జ్ఞానం. ఇప్పుడు జ్ఞానకాండను కర్మకాండను కలిపి చెప్తుంటారు. వాస్తవానికి ఇది అవాస్తవం. అర్థమైందనా? ఆయన చెప్తున్నది కర్మ, కానీ దాన్ని జ్ఞానంగా మలిచి చెప్తారు. ఇక్కడ సందిగ్ధ స్థితిలో పడి మానవుడు, సాధకుడు ఏది పట్టుకోవాలని అర్థం కాదు. ఇక్కడ రమణ మహర్షిని గురించి చదువుతాము, మళ్ళీ మర్రోజు వెళ్ళి మళ్ళీ మనం ఏం చేస్తాము, ఇంట్లో ఎవరో చెప్పిన హోమాన్ని వేస్తాం. రమణ భాషలో అర్థమైన వాడు హోమాన్ని వేయడు, హోమమే లేదంటాడు ఆయన, ఎన్ని అబద్ధాలు అంటాడు ఆయన, అవసరం లేదంటాడు ఆయన. మరి వాళ్ళు వేసారు అక్కడ రమణాశ్రమంలో కూడా, వాళ్ళు నాకు సంబంధం లేదన్నాడు ఆయన. వాళ్ళు వేసుకుని పోయినారు, నాకు సంబంధం లేదు. రైట్. రాజయోగంలో సిద్ధి దేహేంద్రియాల ద్వారా పొందుతారు. హఠయోగం మాదిరి అది. ఏమండి, అనేక సిద్ధులు చేసి వాళ్ళు మనసును నియంత్రించడం ద్వారా దేహ ఇంద్రియముల ద్వారా సిద్ధిని పొందుతారు. శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇలాంటి యోగులు చేశారు దాన్ని. అయితే భగవాన్ చెప్తున్నది అది కూడా కాదు, రాజయోగం కాదు ఆయన చెప్తున్నది ఆత్మసిద్ధి. ఏనన్నా ఇప్పుడు గంగా నది ప్రవాహం వస్తుందన్న, గంగా నది కాశీలోనే పరమ పవిత్రం అనుకుంటే పుట్టే చోట ఇంకా పరమ పవిత్రం కదా. ఒక కాలువలో నీళ్లు ప్రవాహం ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఆ నీళ్లు తాగడం ఉత్తమమా, స్టార్టింగ్ పాయింట్లో తాగడం ఉత్తమమా? స్టార్టింగ్ పాయింట్లో క్లియర్గా ఉంటుంది. ఈ 10 కిలోమీటర్ల ప్రయాణం చేయడం వలన అక్కడక్కడ మలినం దానితో కూడేటువంటి మధ్యలో యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అలా ఈ తత్వజ్ఞానం ఆది, తత్వజ్ఞానం కింద భక్తి, దాని కింద రాజయోగం, దాని కింద కర్మ. కాబట్టి ఇది ఆది. అక్కడ వెళ్ళే నీళ్ళు తాగండి, ఆత్మవిచారణ అక్కడే చేయండి, అర్థమైపోయింది అంటాడు రమణ మహర్షి. మీరు దాన్ని తాగిన తర్వాత ఇంక ఇవన్నీ అవసరం లేదు. గంగానది ఆ పుట్టుక స్థానంలోకే వెళ్ళి నువ్వు పరమ పవిత్రమైన స్నానం చేసావు కదా, మళ్ళీ ఇంకెక్కడ అక్కడ మునగాల్సిన అవసరము లేదు.
అనేది రమణ మహర్షి చెప్తున్నాడు. మూలాన్ని తీసేయమంటాడు ఆయన. పై ముందే ఇద్దు, మూలాన్నే తీసి క్యాన్సర్ నాశనం అయిపోతుంది. అలా స్వామి మీరు అయితే అది జ్ఞానయోగం కదా? అవును, నేను చెప్పే జ్ఞానయోగం. దేహం లేకుండా నీవెలా ఆలోచిస్తావు బాబు? దానికైనా జ్ఞానాన్ని విచారం చేయడానికైనా దేహం ఉండాలి బాబు. రమణులే చెప్తున్నారు, శరీర మాధ్యం కలు ధర్మ సాధనం. శరీరము ఉంటేనే జ్ఞాన విచక్షణ, నిత్య అనిత్య వివేచన జరుగుతుంది బాబు. కాబట్టి దేహం ఉండే తీరాలి. భక్తుడు అంటున్నాడు, దైవం ఆలోచించడు కదా, నువ్వు ఆలోచించేది దేహం ఉంది అంటున్నావు భగవాన్, దైవం ఆలోచించడు కదా, మరి ఆలోచిస్తానంటున్నావే మహర్షి. మరి దైవాన్ని ఏ రూపంలో చూశారని నన్ను అడిగారే మీరు? నువ్వు ఇంతకు ముందు రోజులు మరి అడిగారు, భగవాన్ మీకు దైవ సాక్షాత్కారం అయిందా, అయితే ఏ రూపంలో అయిందని అడిగావే. అడిగిన నేను. మరి దైవానికి రూపం లేదు, దైవం ఆలోచించడు అని నీకు తెలిస్తే మరి నన్ను దైవాన్ని ఏ రూపంలో దర్శించావని అడిగావే? పాయింట్. ఇది అద్భుతమైన ఆలోచన. కాబట్టి భక్తుడు దైవానుభవం ఇంద్రియాల ద్వారా ఉండాలి. ఏనైనా దైవానుభవం ఇంద్రియాల ద్వారానే ఉంటుందా స్వామి? అంతే కదా, దేహంతోనే ఆలోచిస్తున్నప్పుడు అని అడిగాడు. మహర్షి ఏమన్నాడు? దైవానుభవం నీకు ఇప్పుడు లేదా? దైవానుభవాన్ని నువ్వు ఇప్పుడు పొందుతున్నావా లేదా? పొందుతూనే ఉన్నావయ్యా. నీ కళ్ళు చూస్తున్నాయి. ఈ కళ్ళు చూసే శక్తి ఎక్కడిది? దైవాన్ని. నీ గుండె హార్ట్ బీటింగ్ జరుగుతున్నది. ఆ హార్ట్ బీట్ స్టార్ట్ చేసింది ఎవరు? ఆ ఫంక్షనింగ్ చేస్తున్నది ఎవరు? దైవమే. నీ లోపల నువ్వేమనుకుంటున్నా సరే నీ యంత్రాంగం అంతా చేస్తూ కూర్చోన్నాడు పరమాత్మ లోపల. అది నీ అనుభవం కాదా? దైవానుభవం కాదా? దైవానుభవం ప్రతి ఒక్కరికి కలుగుతూనే ఉన్నది. కలుగుతూనే ఉన్నటువంటి అనుభవాన్ని తన విచారణ ద్వారా తెలుసుకోకుండా ఇంకేందో దైవానుభవం కావాలనుకుంటున్నాడు మానవుడు, ఎర్రివాడు. దీన్ని విచారించి ఒక పువ్వు వికసిస్తుంటుంది, దాన్ని చూడు, బా ఎంత చక్కగా వికసించింది, ఎంత బాగుంది పరమాత్మను సృష్టిలో, అది చూడు ఎంత ఆనందంగా ఎంత అందంగా ఉంది. ఇది దైవానుభూతి, ఇది ఆత్మానుభూతి. అంతేగాని పువ్వు భలే ఉంది కదా, దీన్ని మొదల నుంచి దించేసిపోయి పటం పెట్టేద్దామా, ఇది భక్తి అనుకుంటున్నాడు మానవుడు, తప్పది. దాన్ని అలానే ఉంచి ఇది దైవశక్తి ఎంత బాగుంది అని చూడడం విచారణ, అది భక్తి. అంతేగాని దాన్ని మొదల వరకించేద్దామా, ఆ చిత్రపటానికి పెట్టేద్దామా? ఇది భక్తే, అది భక్తే? దాన్ని చూడడం భక్తి, దాన్ని విచారించడం భక్తి. అర్థమైందేనా? ఇది తెలిస్తే చాలా మార్పు వస్తుంది మనకు. వృక్షాలలోనూ జంతువులలోనూ పరమాత్మ లీలను గ్రహించగలిగిన నాడు దాన్ని తుంచడానికి లేదా సంహరించడానికి ఇష్టపడవు. దానిలో ఉన్న పరమాత్మ స్థితిని చూస్తావు, ఉనికిని చూస్తావు. <clears throat> అర్థమైందేనా? అది దైవానుభవం అంటే అని మహర్షి చెప్తున్నాడు. అందుకని దైవానుభవం ప్రతివానికి సదా.